శ్రీశైలం డ్యాం వద్ద రెండు వేల తొమ్మిది వరదల తర్వాత ఏర్పడిన భారీ గొయ్యి ఎంత మేర ఏర్పడింది, ప్లంజ్ పూల్ సమీపాన డ్యాం పునాదికి ప్రమాదం ఉందా అనే విషయాలపై లోతైన అధ్యయనం చేసేందుకు గత నాలుగు రోజులుగా సిడబ్ల్యూఎస్ నుంచి వచ్చిన శాస్త్రవేత్తల బృందం అధ్యయనం ముగిసింది. ఈ శాస్త్రవేత్తల బృందం విద్యుత్ అయస్కాంత తరంగాలను ప్లంజ్ పూల్ దిగువ భాగానికి పంపించి దాని ద్వారా వచ్చిన డేటాను ల్యాబ్లలో పరిశీలించారు. ఈ నివేదికను ప్రభుత్వానికి పంపించనున్నారు. ఇక విశాఖ నుంచి పదిహేను మంది బృందం అండర్ వాటర్ వీడియోగ్రఫీ చేసి మరొక అధ్యయనాన్ని నివేదిక రూపంలో ప్రభుత్వానికి అందజేయనుంది. ప్రస్తుతం శ్రీశైలం డ్యాం ప్లంజ్ పూల్ వద్ద ఏర్పడిన గొయ్యితో డ్యాం భద్రతకు ముప్పు ఉందా లేదా అన్న విషయాలపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్యామ్ అందిస్తారు.
ఇరు తెలుగు రాష్ట్రాలకు అన్నపూర్ణగా విరాజిల్లుతున్న శ్రీశైల జలాశయం ప్రస్తుతం ప్రమాద అంచున ఉంది. ముఖ్యంగా గత కొన్ని రోజులుగా ఇక్కడ ప్రత్యేక నిపుణులు శ్రీశైల జలాశయాన్ని సందర్శిస్తున్న పరిస్థితి ఉంది. రెండు వేల తొమ్మిది వరదల ప్రభావంతో దెబ్బతిన్న ఈ యొక్క శ్రీశైల జలాశయం పునాది ఎలా ఉంది అనే సూచ సూచన క్రమంగా ఈ యొక్క కమిటీలు ఇక్కడకు వచ్చి పెద్ద ఎత్తున పరిశీలిస్తున్నారు. ముఖ్యంగా రెండు వేల తొమ్మిదిలో అతి భారీగా ఇరవై నాలుగు లక్షల క్యూసెక్కుల వరద నీరు శ్రీశైల జలాశయానికి వచ్చి చేరడంతో అంతే స్థాయిలో ఇరవై యాభై ఐదు ఇంటూ అరవై పొడవు ఉండే ఈ యొక్క క్రస్ట్ గేటుల ద్వారా పన్నెండు క్రస్ట్ గేట్ల ద్వారా దిగువనకు అతి భారీ వరద కిందకు జాలువారుతూ పెద్ద ఎత్తున ఈ యొక్క పెద్ద గొయ్యి ఏర్పడింది. అయితే ఈ గొయ్యికి సంబంధించి ఎంత లోతు ఉంది అనేది, దానివల్ల ఏమైనా ప్రమాదం ఉందా అని అనే ఉద్దేశంతో ఈ యొక్క రెండు వేల తొమ్మిది తర్వాత ఎన్నో ఈ యొక్క కమిటీలు ఇక్కడికి వచ్చి ముఖ్యంగా పరిశీలించిన పరిస్థితి ఉంది. నేషనల్ సంబంధించి సిడబ్ల్యూసి, అలాగే గోవాకు సంబంధించి, అలాగే పూనాకు సంబంధించి, వైజాగ్ సంబంధించి ఎంతోమంది మెకానిక్లకు సంబంధించి ఎంతోమంది ఇక్కడ ఈ పరిశీలించారు నిపుణులు. అయితే కేవలం నివేదికలు మాత్రమే వెలువడుతున్నాయి కానీ పనులు మాత్రం జరగట్లేదు. ఇక్కడ ముఖ్యంగా అప్రోచ్ రోడ్డు కావచ్చు, అలాగే డ్యామ్ సంబంధించిన ఈ యొక్క ప్లంజ్ పూల్ సంబంధించి పెద్ద ఎత్తున పన్నెండు ఒక సిలిండర్లు, కాంక్రీట్ సిలిండర్లు పూర్తి ఎత్తున దెబ్బతినడము, అలాగే ఈ యొక్క అండర్ గ్రౌండ్ వీడియోగ్రఫీకి సంబంధించిన నిపుణులు, అలాగే ఈ కాంక్రీట్కి సంబంధించిన ఎలా డ్యామేజ్ అయింది, ఎంత మేర డ్యామేజ్ అయింది, ఎప్పుడు దీనికి సంబంధించి ఈ మరమ్మతులు చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కమిటీలు వచ్చి ఇక్కడ పెద్ద ఎత్తున పరిశీలన జరిగింది. మొన్న సంబంధించి పూనాకు సంబంధించి ఈ యొక్క సిలిండర్లకు సంబంధించి కాంక్రీట్ విషయం ఏ రకంగా దెబ్బతిన్న విషయంతో ఈ విషయంలో పెద్ద ఎత్తున ఇక్కడ పరిశీలన జరిగింది. ముఖ్యంగా ఇక్కడ రేడియో తరంగాలను పంపించి దాని తద్వారా ఎంత డ్యామేజ్ కింద వరకు ఉందనే విషయాలు పెద్ద ఎత్తున మూడు రోజుల పాటు ముగ్గురు నిపుణులు ఇక్కడకు వచ్చి ఈ యొక్క నివేదికను తీసుకువెళ్ళడం జరిగింది. అయితే పూనాకు సంబంధించి ఆ యొక్క ల్యాబుల ద్వారా అక్కడ నివేదికను ఈ యొక్క రెండు నెలల లోపల ఈ నివేదికను ప్రభుత్వానికి సమర్పిస్తారని, అలాగే వైజాగ్ సంబంధించి అండర్ గ్రౌండ్ సంబంధించిన వీడియోగ్రఫీ ద్వారా ఎంతమేర ఈ యొక్క డ్యామేజ్ జరిగిన విషయాలు కూడాను క్షుణ్ణంగా పరిశీలించేందుకు పదహైదు మందితో కూడిన బృందం కూడా ఇక్కడ వచ్చింది. అలాగే సిడబ్ల్యూసి అంటే సెంట్రల్ వాటర్ కమిషన్ సంబంధించిన నిపుణులు కూడాను పెద్ద ఎత్తున శ్రీశైల డ్యామును సందర్శించడం జరిగింది. అదేవిధంగా పరిశీలనలో భాగంగా ఇప్పుడు రానున్న ఈ యొక్క వాతావరణ పరిస్థితులకు సంబంధించి ఫ్లడ్ కానీ వస్తే ఎలా సిద్ధం కావాలి అనే ఒక ప్రాథమికంగా ఈ యొక్క పనులను పరిశీలించేందుకు కూడా వచ్చారు. ముఖ్యంగా వార్షిక మరమ్మతుల్లో భాగంగా ఒకటి పాయింట్ ముప్పై కోట్లతో ముఖ్యంగా ఈ యొక్క క్రస్ట్ గేట్లకు సంబంధించి రబ్బర్ సీళ్ళు కావచ్చు, అలాగే ఈ ఈ రోపులకు సంబంధించిన గ్రీజింగ్ కావచ్చు, గేట్లకు సంబంధించి శాండ్ బ్లాస్టింగ్ కావచ్చు, చిన్న చిన్న మరమ్మతుల నిమిత్తం ఇక్కడ పెద్ద ఎత్తున ఈ పనులు జరుగుతున్న పరిస్థితి ఉంది. అయితే ఏదేమైనప్పటికీ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి సంబంధించి పెద్ద ఎత్తున నివేదికలను ఇప్పుడే ఇచ్చిన పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ యొక్క పనుల నిమిత్తం వేగవంతం కూడా జరుగుతున్నాయని, అదేవిధంగా నివేదికలు వీలైనంత త్వరగా ఇస్తే ఈ యొక్క ఈ డ్యామ్ సంబంధించిన మరమ్మతులు వేగవంతం జరిగేందుకు నిధులను కూడా కేటాయిస్తామని ఇప్పటికే ఈ శాసనసభలో ఈ యొక్క సంబంధించి మంత్రుల యొక్క క్యాబినెట్ వాళ్ళు కూడా ఆమోదించడం జరిగింది. ముఖ్యంగా త్వరితగతిన ఈ యొక్క నిధులను ఏర్పాటు చేస్తే పనులు కూడా వేగవంతం అవుతాయని ఇక్కడ చెప్పిన పరిస్థితి ఉంది. కెమెరామెన్ వెంకట్తో Shyam, Mega nine T V, Srisailam project, Nandyal జిల్లా.